ఒక్కగానే ఒక కూతురు కదా నువ్వు ఫ్యామిలీకి?
ఎస్, Only child, సింహం సింగిల్.
<clears throat>
యా,
అయితే ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు హైదరాబాద్లో?
సోలోగానే ఉన్నా.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఎందుకు ఫ్యామిలీతో ఉండడం నీకు ఎప్పుడు ఇష్టం ఉండదని విన్నా, ఎందుకు?
ఇష్టం ఉండదా? ఎవరు చెప్పారు?
ఆ, విన్నా.
ఎంత సుఖంగా ఉంటుంది తెలుసా ఫ్యామిలీతో ఉంటే.
ఉమ్.
మా నాన్న ఇక్కడ రమ్మను హాస్పిటల్ మూసుకొని, వాడు రాజమండ్రిలో సుఖంగా ఉన్నాడు.
ఉమ్. వాడా?
వాడిని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. వాడికంటూ ఒక రొటీన్ ఉంది, శుభ్రంగా సర్జరీలు చేసుకుంటున్నాడు. అండ్ <clears throat> వాడికంటూ ఫ్రెండ్స్ ఉంటారు, ఇమీడియట్గా ఇలా చిటికెత్తి వచ్చేవాళ్ళు ఉంటారు.
ఉమ్.
వాడి లైఫ్ని డిస్టర్బ్ చేసి ఆడిని ఇక్కడ తీసుకొచ్చి ఆడికి బోరు కొట్టి ఆడు నన్ను దొబ్బి ఇవన్నీ ఎందుకు చెప్పు.
ఉమ్.
వాడి లైఫ్ వాడు స్మూత్గా లీడ్ చేస్తున్నాడు, చేయనివ్వాలి. నేనే షోలు పెట్టుకొని రాజమండ్రి చుట్టుపక్కల even if it's Vizag or Kakinada, Vijayawada, ఈ రాడార్లో ఉన్న షోస్ అన్నీ నేను రాజమండ్రి నుంచి ఆపరేట్ చేస్తాను.
ఉమ్.
Even if it's two three days గ్యాప్లో ఉన్నా సరే ఆ టూ త్రీ డేస్ ఇంట్లో డాడీతో స్పెండ్ చేస్తా.
ఉమ్.
అట్లా వాడిని డిస్టర్బ్ చేయకుండా, వాడు రొటీన్ డిస్టర్బ్ అవ్వకుండా.
ఓకే. ఉమ్.
మొన్న రాజమండ్రి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు డ్రైవర్ని కంపెనీ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఒంట్లో బాగాలేదు కాబట్టి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే వస్తూ వస్తూ అది తినేటప్పుడు మాట్లాడుతుంటే, సర్జరీ అయిపోయిందా అన్న, ఎంతసేపు పట్టింది అంటే మూ మూడు గంటలు, మూడు గంటలు కాదు నాలుగు గంటలు పట్టింది అంటే, డాడీది సర్జరీ నాలుగు గంటలు పట్టిందంట అంటే ఆయనకి అదొక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టాడు, కాన్స్టిపేషన్ లైక్ ఎక్స్ప్రెషన్ పెట్టాడు డ్రైవరు.
ఉమ్. ఉమ్.
ఏందా అనుకుంటే, ఏం బ్రెయిన్ సర్జరీ అంటున్నారు, నాలుగు గంటలు పట్టింది అంటున్నారు, మరి అయినా మీరు హైదరాబాద్ వచ్చేస్తున్నారు ఏంటండి నాన్నగారి కంటే? అయ్యా మా నాన్నగారు డాక్టరు, సర్జరీ చేసేటోడు, చేయించుకునేవాడు కాదు.
ఉమ్.
నేనంత హార్ట్లెస్ కాదు. అంటే నీ ఉద్దేశంలో మా నాన్న అక్కడ నాలుగు గంటలు బ్రెయిన్ సర్జరీ చేయించుకుంటే ఇలా నీతో జోకులు వేస్తూ చిలిపిగా కార్లో వస్తాను అనుకున్నావా?
అచ్చా, జరిగిందా?
అయ్యా మా నాన్న డాక్టరు, పేషెంట్ కాదు.
ఆ! ఆ!
హాస్పిటల్లో డాక్టర్లు కూడా ఉంటారు, నర్సులు కూడా ఉంటారు, కాంపౌండర్లు కూడా ఉంటారు.
కావాలంటారు. నాకు ఇందాక నుంచి ఒకటి కొడుతుంది. ఒకటి అడగాలని ఉంది.
కొడుతుందా?
ఆ! అ అడగల ఆ!
అదే అదే ఇలా ఇలా అనుకుంటున్నావు కదా, చెప్పే అడిగే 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 అడిగే
అహా! కాదు, ఏంటి గడ్డం మీసం?
పీసీఓడి అప్పుడు వచ్చింది డార్లింగ్.
హ్మ్.
That is కరెక్ట్గా ఈ షూటింగ్స్ ఆ టైంలోనే నాకు పీసీఓడి వచ్చింది.
హ్మ్. హ్మ్.
పీసీఓడి వచ్చేసరికి హెయిర్ గ్రోత్ వస్తుంది జప్పని షూటింగ్ అంటే నాకు అదంతా తెలియదు యాక్చువల్లీ.
హ్మ్. తెలీదు నాకు. హ్మ్. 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 హ్మ్.
ఫేషియల్ హెయిర్ మామూలుగా చాలామంది లేడీస్ కుంటే థ్రెడ్డింగ్లు చేయించుకుంటారు.
హ్మ్.
Once in you know fifteen days అట్లాగే వెళ్ళి థ్రెడ్డింగ్స్ అది చేయించుకుంటారు మామూలుగా అయితే.
హ్మ్. హ్మ్.
అందరు చాలామంది లేడీస్కి ఒక eighty percent to ninety percent of the ladies have facial hair.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే తిన్నగా ఉంటుంది కొంతమందికి, కొంతమంది తిగ్గా ఉంటుంది.
హ్మ్.
అది ఫేషియల్ హెయిర్ థ్రెడ్డింగ్లు ఇలాంటివన్నీ చేయించుకుంటారు.
హ్మ్.
మనకి డైరెక్ట్గా షూటింగ్లు ఇలాంటివి ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది అనగానే సప్పని మన మేకప్ వీళ్ళ దగ్గర కానీ హెయిర్ స్టైల్స్ కానీ రేజర్ ఉంటుంది, జుబ్బని ఇలా అనేసి వాళ్ళు.
హ్మ్.
అసలు నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఎంబీఏ అవ్వగానే గుండు చేయించుకున్నాను.
హ్మ్.
గుండు చేయించుకున్నప్పుడు మొత్తం బ్లేడ్ ఇలా వేసాడు, మొత్తం ఇలా వేసాడు బ్లేడ్.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సైడ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా ఇక్కడ మామూలుగా అయితే ఇలా స్టార్ట్ అయింది. My mom also has facial hair, but she plucks it and you know threading అది చేయించుకుంటారు.
హ్మ్. బాగా కనిపిస్తుంది నాకు. ఎక్కువ కనిపిస్తుంది.
లేదు తిరగట్లేదు.
ఉంది. గట్టిగా ఉంది.
అంటే ఈ షూటింగ్ కంటిన్యూటీ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా పెట్టుకున్నా. మళ్ళీ వెళ్ళగానే యా తీయించేసుకుంటాను ఎప్పటికప్పుడు.
తీస్తావా? తీసేసుకో.
అది ఇప్పుడేదో రోల్ ఆన్ లాంటిది వచ్చింది, దాంతో తీసేస్తే అయిపోతుంది.
హ్మ్. ఓకే.
మళ్ళీ Blade పెట్టానంటే నీ సైజ్ వస్తుందేమో అని భయం.
<clears throat> చూడు మనది ఎంత బాగుంది చూడు.
అంటే మరీ నేను కూడా ఇలాగ షేవింగ్ లే చేశాను అనుకో, మరీ హ్యాండ్సమ్గా ఉంటే కష్టం.
ఆ! ఆ!
హీరోకి లెక్క రోల్ అడిగితే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది.
<chuckles> నా నాకా? <laughs> నాకు నువ్వు మాట్లాడుతుంటే ఇటు నుంచి అటు, ఇటు అటు నుంచి ఇటు ఇటు కనెక్ట్ అయిపోతున్నాను నేను.
<laughs>
<laughs> అది ఎప్పుడొస్తున్నాయి? ఎప్పుడు రాబోతున్నాయి నీ మూవీ ఇప్పుడు చేయబోతున్నవన్నీ?
యాహ్! వచ్చేస్తాయి. ఈ ఎండ్ ఆఫ్ the year లోపల వచ్చేస్తాయి.
ఓహ్!
ఒకటి దసరా ఉంది.
పెద్ద పెద్ద బ్యానర్సు.
ఒకటేమో పెద్ద బ్యానర్స్ రెండు ఉన్నాయి.
హ్మ్.
చిన్న బ్యానర్స్ రెండు ఉన్నాయి.
నువ్వు చేసిన సినిమా రానిది ఏదైనా ఉందా?
ఆలోచించాలి.
ఏం గుర్తుండవా? నువ్వు లైఫ్‌లో నార్మల్ నువ్వు ఎలా ఉంటావు? ఏం జరిగితే అది ఏ <laughs> ఓయమ్మ!
ఇలాగే ఉంటా.
అంటే ఏం జరిగితే అది జరగని అనుకుని వెళ్ళిపోతావా?
అంతే మరి. ఏమన్నా నీ చేతుల్లో ఉంటుందా?
హ్మ్.
ఏముండదు.
హ్మ్.
పొద్దున్న అలా లేసావంటే ఓ you are alive today, బతికున్నావు నువ్వు అలా.
హ్మ్. హ్మ్.
సో ఇవాళ ఏం చేయాలో అని టు do list చూసుకుంటాను. నా ఫ్రెండ్స్కి చెప్పేస్తా, అరే పదింటికి ఫోన్ చేసి నాకు ఇది రిమైండ్ చేయవా అని.
హ్మ్.
మా నాన్నకు ఫోన్ చేసి చెప్పేస్తా, అరే పలానా డేట్ ఇది అడిగారు ఈవెంట్ మేనేజరు, కన్ఫర్మ్ చేస్తానన్నారు, ఆ డేటు నేను అడగాలి, గుర్తు చేయి నాకు అని చెప్పేస్తా.
హ్మ్. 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 హుహు.
అట్లా చెప్పేసి పడుకుంటా.
ఓకే.
పొద్దున్న లేసానా సరే సరే ఇవన్నీ చెక్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్. పైసలా ఎలా?
పైసలు కాదురా, ఈ డేట్లు ఇవన్నీ చెక్ చేసుకుని ఆ రోజు ఏమన్నా ఇలా షూటింగ్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ ఫాలో అప్ చేసుకొని ఇది చేసుకుంటాం అంతే తప్ప.
ఆ! ఓకే. ఓకే. అంతే తప్ప
I have to do yeah. And దాని తర్వాత ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటుంది.
ఓహ్!
Okay, whom we I mean next ఏదన్నా ఇది ఉందా, I have to go and sit in meeting, లేకపోతే నరేషన్ ఏమైనా వినాలా అట్లాంటి.
హ్మ్. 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 నువ్వు అమ్మాయి కదా!
ఆహా, ఆగు విని పూర్తిగా.
ఆ!
మాలే మాలేసుకుంటున్నావు తప్పు కాదా?
వేసుకుంటా. తప్పెందుకు అవుతది?
అంటే ఫా ఫార్టీ ఫైవ్
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా? ఫస్ట్ స్టార్ట్ చేసిందే పార్వతీదేవి శివదీక్ష చేసింది.
అంటే ఇలాగా లే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇష్యూ అవ్వదా?
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్. ఆ! అంటే యూట్రస్‌తో నాకు పెద్ద పని లేదు. పెళ్లి చేసుకొని పిల్లలు కనే వాళ్ళకి పని ఉంటది యూట్రస్‌తో, నాకెందుకు?
పెద్ద స్టేట్మెంటే, పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే.
Okay
So <clears throat> actually hmm. So I mean అదే చెప్తున్నా కదా!
చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పు చెప్పు.
చెప్తున్నా కదా! ఇలాగ స్టెరాయిడ్స్ అయ్యి తీసుకొని కంట్రోల్. పీసీఓడి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మూడు నెలలకు ఒకసారి వస్తుంది.
అంటే నేను నీ దాంట్లోనే మీ అభిమానులే అన్నారు ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకోక హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అయ్యిందంటే నేను ఒక కామెంట్ చూసా. మీ అభిమానులు నీ గురించి అంత ఆలోచిస్తుంటే ఎందుకంత అవసరమా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి వాటి వల్ల?
యూట్రస్ తీసేస్తారు.
తీసేసా
హమ్మయ్య! అనుకుంటా.
అమ్మయ్యా.
నెల నెల ఎవడు పడతాడా పీరియడ్ పెయిన్ ఇవన్నీ.
ఓకే, ఇప్పుడు ఇచ్చింది, ఇప్పుడు ఇచ్చావు క్లారిటీ. కట్రా.
ఎర్రెర్రగా అయిపోతున్నావు పాపం.
నాకు ఏం మాట్లాడు అర్థంగా టప్ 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 అని తగులుతున్నాయి నాకు షాక్.
హే! యాంకర్ శివాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. First time in an interview. Okay. అరే నీ గురించి గట్టి గట్టి క్వశ్చన్లు అడుగుతావు. ఆ! <clears throat> ఇంటర్వ్యూల్లో రోస్టులు చేస్తావు. ఇదే అదే విన్నాను. ఇంత బుద్ధిమంతుల్లాగా అలా బ్రష్ అవుతావు, బుగ్గలు ఎర్రగా అవుతావు.
నీకు నీకు ఇందాక అలా సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చెప్పా?
ఏమనాలో అర్థం కాదు. <laughs> why why this change?
మనోళ్ళు అనుకున్నా
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను, చెప్పు.
అంటే <clears throat> నీ నీ ఇది నువ్వు ఇలా, వేరే వాళ్ళు అలా, అంటే ఒకరు ఒకరు ఏ గెస్ట్తో ఎలా చేయాలో అలా చేసుకొని పోతాం అన్నమాట సరదాగా.
ఆ! హ్మ్. ఆ! అంటే వాళ్ళని చూస్తే రోస్ట్ చేయాలనిపిస్తుందా నీకు? నన్ను నన్ను చూస్తే రోస్ట్ చేయాలనిపించట్లేదా?
లేదు, నువ్వే తిరిగి నాకు ఏదో చేసేలా.
ఇది యాడ్లో వేసుకోండమ్మా. పాపం శివ రోస్టర్ ఇది అది అంటారు కదా వాళ్ళని, పాపం శివ అమాయకుడు అన్నట్టు బాగా ఇదవుతుంది అనమాట.
పాపం ఈ మధ్య మారి మేము మారిపోయాను సార్.
ఏ ఎవరన్నా తిట్టారా? ఎవరన్నా కొట్టారా?
లేదు, నన్ను ఎవరు కొడతారు, నన్ను ఎవరు తిడతారు, మంది నాకు అనిపించాలి.
మరే లేకపోతే ఏమన్నా దెబ్బతిన్నావా?
అలాంటి దెబ్బలు అయితే మిమిక్రీ చేస్తూ ఉంటావు కదా, మిమిక్రీ నేర్చుకున్నావు ఆటోమేటిక్గా అలా ఫ్లోలో కొట్టుకొచ్చింది, ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆటోమేటిక్గా ఫ్లోలో వచ్చేస్తుంది. ఫ్లోలో కొట్టుకొచ్చేస్తుంది.
గీతమాధురిది బాగా చేస్తావు కదా నువ్వు,
అదే వెళ్తుంది కదా ఇంకా. మీ నిన్నే ఎవరో పంపారు.
ఇంకా నడుస్తుంది. గీతమాధురి ఫోన్ చేసిందా?
గీత మాధురి కూడా పాపం వాయిస్ నోట్ పెట్టింది.
ఏమని?
నేనే చెప్తున్నా, ఎగ్జాక్ట్గా ఉందక్క, చాలా బాగా చేశారు అని చెప్పింది పాపం.
యాహ్!
అది తనకి ఎప్పటినుంచో తెలుసు. అంటే ఒకసారి షోలో హనుమాన్ నేను పర్ఫార్మ్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తనలాగా మాట్లాడి పాడుతున్నప్పుడు వీడియో తీసి పంపించేసాడనమాట మనోడు.
ఓకే.
అప్పుడే పాపం వాయిస్ నోట్ పంపింది. ఏ ఎలా ఉంది?
హ్మ్.
నీ పరువు తీయనులే అన్నా.
హ్మ్. ఏ లేదు, ఎగ్జైట్ చేస్తున్నావు.
అంటే తనే వాయిస్ నోట్ పంపించింది నాకు పాపం.
ఎగ్జైట్ చేస్తున్నావు యాక్చువల్లీ.
ఆ! ఎగ్జాక్ట్ ఉంటది.
అవును. అలా సెట్టే.
చాలామంది చేశారు. కానీ మీదైతే నేనే చెప్తున్నాగా ఇంకెవరో దగ్గర ఎందుకు అంట.
ఆ! ఎ ఎంతమంది వాయిస్‌లొచ్చు నీకు?
ఇలాగే చిలిపిగా కొన్ని కొన్ని అలా వెళ్తా ఉంటాయి అంతే.
ఆ! ఆ! ఎంటర్‌టైన్ చేస్తూ ఉంటావు నైట్.
<clears throat> అంటే స్టేజ్ ఎక్కాక ఇంకా ఆ ఫ్లోలో ఉంటాం.
ఆ! అవును.
నువ్వు మైకు పట్టుకుని ఎదురుకుండా గెస్ట్ ఉంటే నీ ఫ్లోలో నువ్వు ఎలా ఉంటావో అలా మేము స్టేజ్ ఎక్కాక మా ఫ్లో మేము ఉంటాం అన్నమాట.
న ఆ! ఇది కూడా ఏదో వాయిస్ వస్తుంది.
సిగ్గుపడకు.
ఛీ! గబ్బునా కొడకా.
గబ్బునా కొడకా ఎంతమందిని చంపుతావు?
డన్.